జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీ వారణాసి నుంచి. కాశీలో సెప్టెంబర్ పంతొమ్మిది నుండి అక్టోబర్ మూడు వరకు జరుగు పితృపక్షములు అనగా మహాలయ పక్షాలు, అశ్విని మాసం. మీ చంద్రశేఖర్ మహాదేవ్ దంపతులు మన అందరి పితృదేవతల ప్రీత్యర్థం అనగా మన వంశములో చనిపోయిన వారి ఏడు తరముల నామ గోత్రములతో ప్రతిరోజు సంకల్ప సహిత పిండదానం కాశీలో అత్యంత ప్రధానమైన పితృదేవతలకు ముఖ్య కేంద్రమైన పిచాచ్ కుండ్ వద్ద జరిపించబడుచున్నది. మరియు ఇంకా పలు సేవా కార్యక్రమములు అనగా ఈ పితృపక్ష రోజులలో నూట ఎనిమిది మంది నిరాశ్రయులకు అన్నదానం మరియు గోసేవ, భైరవ సేవ, వికలాంగుల సేవ చేయడం జరుగుతుంది. కావున ఎవరెవరు మీ చంద్రశేఖర్కి మీ పితృదేవతల నామ గోత్రాలు పంపి ఉన్నారో వారికి కాశీ విశ్వనాథుడు, కాశీ అన్నపూర్ణమ్మ, కాశీ విశాలాక్షి అమ్మవారు, మహాకాల భైరవుడు, ఇలా కాశీలోని సమస్త దేవతలు మన అందరి పితృదేవతలకు ఉన్నత లోకాలు మనకు అనేక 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 శుభములు కలిగించును. అనగా ఆ శుభములలో కొన్ని: సొంత ఇంటి కల నెరవేరును, ఆర్థికంగా గొప్ప అభివృద్ధి కలుగును, పిల్లలు సరి అయిన సమయంలో వారి కాళ్ల మీద వారు స్థిరపడగలరు, అపమృత్యువులు ఉండవు, వధూవరులకు చక్కటి సంబంధాలు దొరుకును, వయోవృద్ధులకు గొప్ప మనశ్శాంతి కలుగును, వయోవృద్ధులకు మోక్షమునకు మార్గము దొరుకును. ఇలా ఎన్నో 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 గొప్ప ప్రయోజనములు మన పితృదేవతల అనుగ్రహం వలన మనకు కలుగును. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీ వారణాసి నుంచి.